సైనస్ హెడేక్ గురించి తెలుసుకునే ముందు అసలు సైనస్లు అంటే ఏమిటో తెలుసుకుందాం. ఇదిగో ఇక్కడ మన ముఖంలో కనిపిస్తున్న గాలితో నిండిన మార్గాల్ని సైనస్ గదులని పిలుస్తారు. వీటిలో మ్యూకస్ మెంబ్రేన్ అనే మెత్తటి పొర ఉంటుంది. ఈ మ్యూకస్ మెంబ్రేన్ పలుచని ద్రవ పదార్థాన్ని తయారు చేస్తుంది. ఇవి ఊపిరి పీల్చుకున్నప్పుడు శరీరంలోకి ప్రవేశించిన గాలికి సరైన ఉష్ణోగ్రత, తేమను కల్పించడానికి తోడ్పడుతూ ఉంటాయి. అయితే ముక్కు లోపల ఏవైనా ఇన్ఫెక్షన్లు చేరినప్పుడు, వాతావరణంలోని మార్పుల మూలంగా హానికారక వైరస్లు, బ్యాక్టీరియా సైనస్ గదుల్లోకి చేరినప్పుడు, ప్రమాదాల్లో సైనస్ గదులకు గాయమైనప్పుడు, ఈత కొడుతున్నప్పుడు క్లోరిన్ కలిసిన నీరు ఎక్కువ మొత్తంలో సైనస్ గదుల్ని తాకినప్పుడు సైనస్ పొరలు వాచి అది క్రమంగా సైనసైటిస్కు దారితీసే అవకాశం ఉంటుంది. సైనస్ తలనొప్పి ముఖ్యంగా ముఖభాగంలో వస్తుంది. ఉదయం నిద్రలేవగానే ఎక్కువ నొప్పి ఉండి రోజు గడుస్తున్న కొద్దీ నొప్పి క్రమంగా తగ్గుముఖం పడుతుంది. తలను అటూ ఇటూ కదిల్చినా, వంచినా లేదా ఏవైనా బరువులు ఎత్తినా ఈ సైనస్ తలనొప్పి ఉధృతమవుతుంది.
సైనస్ హెడేక్ అనే సమస్యని ఆయుర్వేదంలో పీనస వ్యాధి, అలాగే ప్రతిసాయం తర్వాత వచ్చే వ్యాధిగా చెప్పడం జరిగింది. అయితే కోల్డ్ కాఫ్ వచ్చినప్పుడు, ఎలర్జీస్ వచ్చినప్పుడు, అలాగే కొంతమందికి బయట పొల్యూషన్ వల్ల, వాతావరణం మార్పుల వల్ల, అలాగే ఆహార నియమాల్లో మార్పుల వల్ల, చల్లటి పదార్థాలు తీసుకోవడం వల్ల, లేకపోతే వేడి వేడి పదార్థాలు తీసుకుని చల్లటి పదార్థాలు, ఎలర్జీ గల కారకాలు ఉన్న పదార్థాలు తీసుకున్నప్పుడు, జలుబు, దగ్గు, ఆయాసం ఉన్నప్పుడు, అలాగే వీళ్ళకి ముక్కు యొక్క స్ట్రక్చరల్ మార్పులు ఉన్నప్పుడు, అంటే డిఎన్ఎస్ అంటాం మనం, ఆ ముక్కు దూలం ఏదైతే వంకర ఉంటుందో, అలాగే పాలిప్స్ అవన్నీ లోపల ఉండే ఎడినాయిడ్స్ ఇవన్నీ కూడా అడ్డుపడుతూ ఉంటాయి. అప్పుడు కూడా కొంతమందికి జలుబు చేయడం జరుగుతుంది. ఆ జలుబు వచ్చినప్పుడు కొంత మైల్డ్గా ఇన్ఫెక్షన్ ఉంటుంది. యూస్టేషియన్ ట్యూబ్లో కూడా ఇన్ఫెక్ట్ అవుతుంది అవుతూ ఉంటుంది. అప్పుడు ఈ సైనసెస్ అన్నీ బ్లాక్ అవుతాయి. కొన్ని సందర్భాల్లో బ్లాక్ అవ్వకుండా ట్రైజెమినల్ నర్వ్ అనేది ఇరిటేట్ చేసి వాళ్ళకి తలనొప్పి రావడం జరుగుతుంది. సుమారు నాలుగు గంటల నుంచి డెబ్బై రెండు గంటల పాటు కూడా తలనొప్పితోటి బాధపడుతూ ఉంటారు చాలామంది. అర్ధరాత్రి చల్లటి ఐస్ క్రీమ్స్ తినడము, అలాగే బాగా మసాలా దినుసులు తినడము, అలాగే చల్లటి అంటే సీ ఫుడ్ తినడము, ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్లోంచి అప్పుడే తీసిన పదార్థాలు తినడము, ఇవన్నీ తినడం ద్వారా ఏమవుతుందంటే మనకి బాడీలో మార్పులు వస్తాయి. అంటే ఎలక్ట్రోలైట్స్ మారినప్పుడు ఫ్లూయిడ్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి. అప్పుడు ఈ రిటెన్షన్ అయినప్పుడు ఈ యొక్క బయటికి రాకుండా బ్లాక్ అయ్యి వీళ్ళకి సైనసెస్ ఇన్ఫిల్ట్రేట్ అవుతాయి. సో ఇలాంటప్పుడు ఏంటంటే ఆవిరి పట్టడం లాంటిది చేయాలి. కొంతమంది స్విమ్మింగ్ లాంటివి చేస్తూ ఉంటారు, అప్పుడు కూడా ఇది అగ్రివేట్ అవుతూ ఉంటుంది. కాబట్టి స్విమ్మింగ్ స్విమ్మింగ్ చేసిన వెంటనే మంచినీళ్ళతో స్నానం చేయడం లాంటివి చేస్తే కనుక ఈ సైనసెస్ అంత తొందరగా ఇబ్బంది పెట్టవు.
సైనసైటిస్తో బాధపడుతున్నప్పుడు, సైనస్ బాధలు తీవ్రంగా ఉన్నప్పుడు జీవన సరళి, ఆహార విహారాల్లో ప్రత్యేకంగా జాగ్రత్తలు తీసుకోవాలని చెబుతుంది ఆయుర్వేదం. ముఖ్యంగా సైనస్ బాధల్ని ప్రేరేపించే ఎలర్జీ కారకాలైన దుమ్ము, ధూళి వంటి వాటికి దూరంగా మసులుకోవాలి. నోటిని తరచూ గోరువెచ్చటి నీటితో శుభ్రం చేసుకుంటూ ఉండాలి. నిత్యం ఉదయం, సాయంత్రం రెండు పూటల వేడి నీటి ఆవిరి పట్టుకోవడం మేలు. యూకలిప్టస్ ఆయిల్ని నీటిలో వేసి ఆవిరి పట్టుకోవడం వల్ల మంచి ఫలితం ఉంటుంది.
చల్లగాలికి తిరగకూడదు. చల్లటి పుల్లటి పదార్థాల్ని ఎక్కువగా తీసుకోకూడదు. రోజువారీ ఆహారంలో ఉల్లి, వెల్లుల్లి వంటి వాటిని ఎక్కువగా తీసుకోవాలి. గోరువెచ్చటి నువ్వుల నూనెతో ముక్కు, కనుబొమల మధ్య భాగంలో మృదువుగా మర్దన చేయటం వల్ల సైనస్ బాధలు తగ్గుముఖం పడతాయి.
ఆవిరి విషయానికి వచ్చేసరికి చాలామంది రకరకాలైన పదార్థాలు వేసి ఆవిరి పడుతుంటారు. మామూలు నీళ్ళతోటి లేదా అంటే బోర్ వాటర్ అంటే సాల్ట్ వాటర్ అంటాం మనం, ఆ బోర్ వాటర్ తోటి మనం పడితే కనుక ఆవిరి వాళ్ళకి త్వరగా రిలీఫ్ వస్తుంది, బ్లాక్స్ తగ్గుతాయి ఫస్ట్. ఇది కాకుండా ఏంటంటే ఆవిరిలోనే మీరు పసుపు వేసి కొంతమంది తీసుకుంటూ ఉంటారు, కానీ పసుపు వేసుకుంటే మొహమంతా పచ్చగా కూడా అయిపోతూ ఉంటుంది. కాబట్టి పసుపు కంటే రాళ్ళ ఉప్పు వేసి కానీ లేకపోతే కొంచెం కర్పూరం వేసి కానీ మీరు ఆవిరి తీసుకుంటే కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇది కాకుండా ఏంటంటే నస్యకర్మ అని ఆయుర్వేదంలో చెప్పారు. ముఖ్యంగా మనకి కుంకుమ పువ్వు దొరుకుతుంది. కుంకుమ పువ్వు కొంచెం పంచదారలో కలిపి కానీ తేనెలో కలిపి కానీ ముక్కులో చుక్కల కింద వేస్తే కూడా వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. అదేంటంటే అది ఎప్పుడైతే మనం లోపలికి వేసామో అది డైలిటేషన్ చేస్తుంది. అలాగే మిరియాలు కూడా చాలా బాగా పనిచేస్తాయి. ఒకటి రెండు మిరియాలు కొంచెం తేనె ఎక్కువ వేసి కొంచెం పంచదార వేసి నీళ్ళు వేసి కొంచెం లిక్విడ్ కింద చేసి ముక్కులో వేసుకుంటే కనుక చాలా బాగా పనిచేస్తుంది. ఇది కాకుండా ఏంటంటే మనకి తరచూ మనం చెప్పుకుంటూ ఉంటాం అల్లము బెల్లం అనేది. అయితే ఈ అల్లాన్ని దంచి ఒక చెంచాడు రసం తీసి అందులో రెండు నుంచి మూడు వంతులు బెల్లం తీసుకుని, అంటే బెల్లం ఎందుకంటే ఇది ఘాటైన ద్రవ్యం కాబట్టి ముక్కులో వేసినప్పుడు మండుతుంది కాబట్టి దీనిని డైల్యూట్ చేసి దాంట్లో కొంచెం ఒక చుక్క నెయ్యి వేసి తీసుకుంటే కనుక వాళ్ళకి తొందరగా వాళ్ళకి రిలీఫ్ రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే హెడేక్స్కి సొంటి అల్లము చాలా మంచి ఔషధాలుగా ఆయుర్వేదంలో చెప్పారు. ఇలా కాకుండా ఇంటర్నల్గా కూడా త్రికటుకాది చూర్ణం కానీ లేదా అంటే సొంటి యాజ్ it is తేనెలో కలిపి తీసుకోవడం ద్వారా కూడా చాలా మంచి గుణం ఉంటుంది. ఎందుకంటే సైనసెస్కి ముఖ్యంగా ఏంటంటే ఆ యొక్క ట్రిగర్ ఏదవుతుందో దానిని తగ్గించడానికి ఇవి పనిచేస్తూ ఉంటాయి. ఇలా కాకుండా కొన్ని కామోమిలా లాంటి ధూపం పెడతారు, అలాంటివి వాడితే కూడా మనకి త్వరగా రిలీఫ్ రావడానికి అవకాశం ఉంటుంది. చికిత్స విషయానికి వచ్చేసరికి రకరకాలైన ద్రవ్యాలు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఆ ట్రిగ్గర్ ఏంటి అన్నది చూడాలి. ఇందాక నేను చెప్పినట్టు ట్రైజిమినల్ నర్వ్ తోటి వచ్చేదైతే దానికి జ్యోతిష్మతి, జటామాంసి, బ్రహ్మి, అలాగే త్రికటుక చూర్ణము, అలాగే యాలకులతో చేసింది ఏలాది బటి అని, అలాగే కొన్ని చూర్ణాలు లాంటివి వస్తూ ఉంటాయి, సీతోఫలా చూర్ణమని, తాళిసా చూర్ణమని, ఇవన్నీ కూడా చాలా బాగా పనిచేస్తాయి. కానీ సందర్భాన్ని బట్టి వాళ్ళ యొక్క కండిషన్ బట్టి, అంటే ఏ కారణం చేత వచ్చింది, దానికి ఎంత డోసేజ్ ఇవ్వాలి, ఇవన్నీ చూసుకుని ఇస్తే కనుక చాలా బాగా పనిచేస్తాయి.
సైనస్ హెడేక్తో బాధపడుతున్నప్పుడు ముక్కును తరచూ గోరువెచ్చటి నీటితో శుభ్రం చేసుకుంటూ ఉండాలి. ఎలర్జీకి సంబంధించిన దుమ్ము, ధూళికి దూరంగా ఉండాలి. తరచూ వేడి నీటి ఆవిరి పట్టుకోవడాన్ని అలవాటు చేసుకోవాలి. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం వేళల్లో వేడి ఆవిరిని పట్టుకోవడాన్ని ఒక అలవాటుగా మార్చుకోవాలి. చల్లగాలికి, చల్లటి పుల్లటి పదార్థాలకు దూరంగా ఉండాలి. యోగా నిపుణుల సాయంతో జలనేతి ప్రక్రియను సాధన చేయడం మరీ మంచిది. రోజువారీ ఆహారంలో ఉల్లి, వెల్లుల్లి మోతాదు ఎక్కువగా ఉండేలా చూసుకోవాలి. ఈ జాగ్రత్తలు సైనస్ హెడేక్ బాధలను చాలా వరకు తగ్గిస్తాయి.